యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల క్రికెట్ స్టేడియంలో మెటీరియల్ మోసుకుపోతున్నారు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీకే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం ఎన్నో రకాలైన అభివృద్ధి పనులు జరిగాయి. ఆ జరిగిన పనుల్లో కొన్ని పనులు నిలిచిపోయాయి. ఆ నిలిచిపోయిన పనుల మెటీరియల్ను ఎత్తుకుపోయే సందిగ్ధంలో, ఎత్తుకుపోయే పనిలో కొంతమంది పులివెందుల్లో ఉన్నారు. వాళ్ళు ఎవరైంది, ఎక్కడైంది సమాధానం చెప్పాల్సింది ఆ పనులు చేపట్ట చేపట్టిన అధికారులు కావచ్చు, ఆ తర్వాత దానికి సంబంధించిన పెద్దలు కావచ్చు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం పులివెందుల్లో ఒక ఆంధ్ర క్రికెట్ స్టేడియాన్ని ఏర్పాటు చేసేందుకు జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కోటాను కోట్లు ఖర్చు చేశాడు, నిధులు కేటాయించాడు. ఆ స్టేడియం ఆ భవన నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి, జరిగాయి కూడా. ఆ భవన నిర్మాణాలకు సంబంధించి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రావడంతో ఆ భవన నిర్మాణం నిలిచిపోయినట్లు ఉంది. నిధులు రాలేదో ఏమో తెలియదు. ఏది ఏమైనప్పటికీ ఆ క్రికెట్ స్టేడియం యొక్క మొత్తం మెటీరియల్ అంతా మోసుకుపోతూ ఉన్నారు లారీలతో. అవి ఎవరు మోసుకుపోతున్నారో, ఎందుకు మోసుకుపోతున్నారో, అసలు ఆ విధంగా మోసుకుపోవడం తప్పో ఒప్పో తెలియదు. కానీ దారిన వెళ్ళే దానయ్య దారిన వెళ్ళే దానయ్యలు వాట్సాప్లో ఫోటోలు పెట్టి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో క్రికెట్ స్టేడియం పులివెందులో ఏర్పాటు చేస్తూ ఉంటే ఆ మెటీరియల్ను మోసుకుపోతూ ఉంటే ఎవరు పట్టించుకోలేదు. ఎవరు మోసుకుపోతున్నారు, ఎవరు తీసుకెళ్తున్నారు, దీనికి సంబంధించిన వెనకాల పెద్దల హస్తం ఎవరిది ఉందో ఏమిటో అర్థం కాలేదు. కానీ లారీలను పెట్టి మెటీరియల్ను మోసుకుపోతూ ఉన్నారు అంటే దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఎవరిది అని దారిన వెళ్ళే దానయ్య నా Rama Rajyam ఛానల్ దృష్టికి తెచ్చాడు. అందులో భాగంగానే నేను ఈ చిన్న వీడియో తీశా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. మెటీరియల్ అంటే అంత మెటీరియలే. ఒకవైపు అద్దాలు కావచ్చు, మరొక వైపు ప్లాస్టిక్ వస్తువులు కావచ్చు, మరొక వైపు ఈ అసలు నీటి పంపులను, నీటి మోటార్లను కూడా ఎత్తుకు వెళ్తూ ఉన్నారు అని ఆరోపణలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితి ఇది నిగ్గు తేల్చాల్సిన అవసరం ఎవరికుందో, అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎవరికుందో అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.